దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైనటువంటి మీ అందరికీ కూడా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామమున నా శుభ వందనాలు తెలియజేస్తున్నానండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నానండి. ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీ నామమునకు స్తోత్రాలు, మీ నామమునకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. తండ్రి, ఈ యొక్క ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో ప్రభువా, వారికి ఉన్నటువంటి అప్పులను, వారికి ఉన్నటువంటి లేమిని, వారికి ఉన్నటువంటి కరువును మీరు తొలగించండి నాయన. వారికి ఉన్నటువంటి కష్టములలో నుంచి, నష్టములలో నుంచి, వారు అనుభవిస్తున్నటువంటి బాధలలో నుంచి, శ్రమలలో నుంచి, ఇరుకు ఇబ్బందుల్లో నుంచి మీరు వారిని విడిపించండి నాయన. తండ్రి, ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, దీవించండి. మీ నామఘనత కోసం మీరు వారిని హెచ్చింపజేయండి నాయన. వారి మీద మీ యొక్క కృపను, మీ యొక్క కనికరమును, మీ యొక్క దయను, మీ యొక్క వాత్సల్యమును, మీ యొక్క ప్రేమను, మీ యొక్క సంకల్పమును మీరు చూపిస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాము నాయన. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారిని సామాజికంగా మీరు ఆశీర్వదించండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారిని ఆర్థికంగా మీరు ఆశీర్వదించండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారిని ఆత్మీయంగా మీరు ఆశీర్వదించండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారి యొక్క ప్రార్థన జీవితమును మీరు ఆశీర్వదించండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారి యొక్క నా తండ్రి, ఆ యొక్క నా తండ్రి సామాజికంగా నా తండ్రి, ఆర్థికంగా నా తండ్రి, ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కూడా నా తండ్రి మీరు వారిని ఆశీర్వదించండి నాయన. తండ్రి, వారు ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో ఆ యొక్క ఉద్యోగంలో మీరు వారిని అంచెలంచెలుగా హెచ్చించే ప్రభువా, మీరు వారిని నా తండ్రి నూతనమైనటువంటి నా తండ్రి స్థాయికి మీరు వారిని తీసుకుని వెళ్ళమని ప్రార్థిస్తున్నాము నాయన. తండ్రి, ఎవరైతే నా తండ్రి వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క వ్యాపారంలో మీరు వారిని ఆశీర్వదించండి నాయన. ఆ యొక్క వ్యాపారంలో నా తండ్రి మంచి లాభాలు నా తండ్రి వారికి రావడానికి మీరు సహాయం చేయండి, మీరు కృప చూపించండి నాయన. తండ్రి, నా తండ్రి వారి యొక్క వ్యాపారంలో నా తండ్రి ఏ యొక్క సాతానుడైతే ప్రభువా, ఏ యొక్క అపవాదైతే నా తండ్రి వారి యొక్క నా తండ్రి ధనాన్ని దొంగిలిస్తుందో, ఏ అపవాదైతే నా తండ్రి ఆ యొక్క సాతాను నా తండ్రి ఆ యొక్క నా తండ్రి ఆశీర్వాదాన్ని దొంగిలిస్తుందో ఆ అపవాదిని, సాతానుని నజరేయుడైన యేసు నామములో బంధిస్తున్నాము తండ్రి. మీరు కూడా బంధించండి నాయన. తండ్రి, వారి యొక్క వ్యాపారంలో నా తండ్రి నూతనమైనటువంటి ఆశీర్వాదమును, నూతనమైనటువంటి దీవెనను, నూతనమైనటువంటి హెచ్చింపును వారు చూడటానికి మీరు సహాయం చేయండి, మీరు కృప చూపించండి నాయన. ప్రతి ఒక్కరిని నా తండ్రి ఆర్థికంగా మీరు ఆశీర్వదించి వారందరూ కూడా నా తండ్రి ఆత్మీయంగాను భౌతికంగాను ప్రభువా, ఇదిగో ప్రభువా వారు ఐశ్వర్యవంతులుగా వారు అవ్వడానికి మీరే సహాయం చేసి మీరే కృప చూపిస్తూ రమ్మని, సమస్తమైన మహిమయు ఘనతయు ప్రభావములను మీరే పొందుకుంటూ రమ్మని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.